హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పాలక్ పకోడీ అండి. పాలకూర పకోడీ బేకరీలో ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ అదే టేస్ట్తో ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. కొన్ని స్ట్రీట్ స్టైల్లో కూడా చేశారండి. స్ట్రీట్ బండి మీద కూడా ఈ పకోడీ చాలా బాగుంటుందండి. చాలా నోట్లో వేసుకుంటే కరకరలాడిపోతుంది. సేమ్ ఆ టేస్ట్కు ఈ టేస్ట్కు ఏమీ తేడా ఉండదండి. అదే స్టైల్ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా సింపుల్గా చెప్తున్న రెసిపీ అయితే, వీడియో అయితే కొంచెం టైమే ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. ఫస్ట్ వచ్చేసి నేను కొన్ని ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. 6 పచ్చిమిర్చి ఇలా నిలువ కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా కూడా కట్ చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి పాలక్ పకోడీ. దీనికి కొంతమంది ఫ్యాన్స్ కూడా ఉంటారు. సింపుల్గా చేసుకోవచ్చు రెసిపీ అనేది, తక్కువ ఖర్చులో అయిపోతుంది మనకు. ఫస్ట్ వచ్చేసి నేను ఒక మూడు పాలకూర కట్టలు తీసుకున్నానండి. కట్టలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, కొందరు రబ్బర్లు కూడా కడుతున్నారు ఈ మధ్యన, అవి లేకుండా కొంచెం చూసుకోండి. ఇలా ఉంటే మాత్రం కొంచెం కట్టే కాడ జాగ్రత్తగా అండి, జాగ్రత్త కట్టే కాడ కొంచెం రబ్బర్ ఉందా లేకపోతే ఇలాంటిది ఉందా పర్లేదు చూసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఇలా కట్ చేసుకోండి. కటింగ్ మాత్రం కటింగ్ మరీ సన్నగా ఉండొద్దండి, మరీ సన్నగా ఉండొద్దు, మరీ పెద్దగా ఉండొద్దు. ఇలా కట్ చేసుకోండి సరిపోతుంది. ఆకుల వరకే కట్ చేసుకోవాలండి, కాడలు అయితే అవసరం లేదు. ఆ కాడ కాడ ఎంత ఉన్నా సరే కానీ పడేసేయండి మొత్తం. ఓన్లీ ఆకుల వరకు కటింగ్ చేసుకోండి. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నా, యాజ్ టీజ్గా అలాగే కట్ చేసేయండి. దీనికి లేత ముదురు అని ఏం అవసరం లేదండి, ఏ ఆకైనా పర్లేదు, నో ప్రాబ్లం. పాలకూర అయితే చాలు. ఇలా కట్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక 3 టైమ్స్ నీట్గా వాష్ చేయండి. ఎందుకంటే పాలకూరలో కొంచెం డస్ట్ అనేది ఉంటుంది. కొంచెం వర్షాకాలం ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. నీట్గా ఒకటికి 3 సార్లు కట్ చేసి వాష్ చేసుకుంది బెస్ట్ అండి. ఎంత వాష్ చేస్తే అంత బెస్ట్. 3 సార్లు కట్ చేసుకొని ఒక జల్లిగిన్నెలో ఒక 2 నిమిషాలు అలా ఆరబోయండి, సరిపోతుంది అంతే. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అంతే, ఎక్కువ ఆరబోయాల్సిన అవసరం కూడా దీనికి పెద్దగా ఏం లేదు. ఆ తర్వాత ఒక చిన్న బేసన్ తీసుకొని, నేను చెప్పేది ఒక 3 కట్టలకండి, అంటే మామూలుగా ఒక ఇద్దరు లేక ముగ్గురు తినొచ్చు ఈ పకోడీ. తీసుకున్న తర్వాత ఇప్పుడు మసాలాలు కూడా చాలా సింపుల్గా ఉంటాయి, మన ఇంట్లో ఉండే మసాలాలండి. కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి ఫస్ట్. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే సాల్ట్ మనం ఆల్రెడీ పాలక్లో కొంచెం సాల్ట్ అనేది ఉంటుంది. ఒరిజినల్ పాలక్ సాల్ట్, పాలకూరలో సాల్ట్ ఉంటుంది, అందుకే కాస్త జాగ్రత్త అండి.
కొంచెం ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. సాల్ట్ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. పాలకూరలో ఎంత తక్కువ వేస్తే అంత బెస్ట్ అండి. వాము అండి, వాము వచ్చేసి కొంచెం ఉందా లేదా అనే విధంగా వేసుకోండి. అంటే ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోండి వాము. జీలకర్ర వేసుకోండి. వాము జీలకర్ర ఎందుకు వేస్తున్నారు మీరు అడగొచ్చు. కొంతమంది గ్యాస్ ట్రబుల్ ఉంటుంది, అందుకే ఆ ప్రాబ్లం కోసం వాము జీలకర్ర అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. శనగపిండి వేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రెండు మాత్రం వేసుకోవాలి. ఈ మసాలాలు అన్నీ కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక 10 టేబుల్ స్పూను శనగపిండి వేసేయండి. ఒక 10 టేబుల్ స్పూన్ వేసేయండి. వేసిన తర్వాత ఈలోపు ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకుంటూ ఉండండి. వేడి చేసుకున్నప్పుడు ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మసాలా కలుపుకోవాలి. వాటరు చాలా తక్కువ పోయాలండి. ఎంత తక్కువ పోస్తే అంత బెస్ట్. ఈ పకోడీ కలిపిన తర్వాత మాత్రం వెంటనే ఆయిల్లో వేయాలి. లేదు నిర్లక్ష్యం చేస్తే మాత్రం వాటర్ వాటర్ వచ్చి పకోడీ అనేది చాలా పర్ఫెక్ట్గా రాదండి, గట్టిపడదు, లోపల అనేది సరిగా ఉడకదు. అందుకే కలిపిన వెంటనే పకోడీ అనేది వెంటనే ఆయిల్లో వేసేయాలి. ఈ పకోడీకి కానీ క్యాబేజీ పకోడీ కానీ చూడండి ఎంత గట్టిగా ఉందో, అలా సేమ్ యాజ్ ఈజ్గా గట్టిగా ఉండాలండి. మీరు ఎలా గుర్తుపట్టాలంటే మన గారెకు కలుపుతాం కదండి, గారెలకు ఎంత గట్టిగా ఉంటుందో సేమ్ పాలకూరకు కూడా అదే టైప్లో గట్టిగా ఉండాలి. పిండి అనేది అంత గట్టిగా కలపాలి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో రెసిపీ మాత్రం సేమ్ గారెల టైప్ ఉంది కదా, అదే టైప్ ఉండాలండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే వేసే విధానం, ఒక చెయ్యి వాటర్లో తడుపుకోండి. తడుపుకొని ఆయిల్ చెక్ చేయండి. ఆయిల్ ఒకసారి అయిందా కాలేదా అని చెక్ చేయండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, గోరువెచ్చగా కాదు, బాగా వేడిగా ఉండాలి. ఇప్పుడు ఒక పెద్ద పెద్ద వేలు ఉంది కదండి, పెద్ద వేలు ఇలా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే అది కొంచెం కొంచెం కింద పడుతుంది. చిన్న చిన్నగా వేసేయండి, సరిపోతుంది. పెద్ద పెద్దగా వేయొద్దు. పెద్ద పెద్దగా పాలక్ వేస్తే ఏమవుతుందంటే, పకోడీ వేస్తే ఏమవుతుందంటే పైనంగా మంచి బయలు అవుతుంది, కానీ లోపల అనేది ఉడకదు. అందుకే ఎంత వీలుంటే అంత చిన్నగా వేసేయండి పాలకూర పకోడీ. కానీ చాలా బాగుంటుందండి పకోడీ మాత్రం, రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది. కొంతమంది బియ్యం పిండి కలుపుతారు, పాలక్ పకోడీకి అయితే కలపన అవసరం లేదండి. నిల్వ కోసం అయితే మరీ అవసరం లేదు. ఎందుకంటే పకోడీ మామూలుగా వన్ డే ఉంటే చాలు, అంతే. నిల్వ పెట్టుకోవద్దు ఇలాంటి ఐటమ్స్. ఒకవేళ బిజినెస్ పరంగా అయితే మాత్రం కొంచెం బియ్య పిండి కలుపుకోండి, సరిపోతుంది. అంటే ఇదొక పావు అదొక ముప్పావు వేసుకోండి, అంతే. చూడండి ఆయిల్ నుంచి పైకి వచ్చింది, మనం అయిపోయింది అనుకుంటాం, కానీ పాలక్ పకోడీ అనేది అంత త్వరగా అయిపోదండి. పై భాగం అవుతుంది కరకరలాడుతూ, లోపల అనేది సరిగా ఉడకదు. కాబట్టి ఖచ్చితంగా కొంచెం మనకు తెలిసిపోతుందండి బాగా. ఖచ్చితంగా మనం పైకి ఇలా అన్నప్పుడు కరకరలాడిపోతుంటాయి, అప్పుడు తీసేయాలండి. ఇలా అంటే సౌండ్ వస్తుంది, అప్పుడు తీసేయాలి మనం.
అప్పుడు తీసుకొని ఒక బొక్కల జల్లి గిన్నెలో వేసేయాలి. మళ్ళీ సెకండ్ టైం కూడా వేసేయాలండి. సెకండ్ టైం కూడా చాలా జాగ్రత్త అండి. ఈసారి తొందరగా అవుతుంది పకోడా అనేది, కాబట్టి దగ్గరుండి చూసుకోవాలి. పకోడా వేసి అటు ఇటు పోరాదు, ఎందుకంటే చాలా వేస్టేజ్ అని అవుతుంది. మొత్తం ఒక్కటేసారి తొందరగా ఉడుకుతుంది, తొందరగా రోస్ట్ అవుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పకోడీ మాత్రం. టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ మాత్రం. చూడండి ఎంత బాగా వచ్చిందో పకోడీ మాత్రం. న్యాచురల్గా సేమ్ మన బేకరీలో ఎలా ఉంటుందో అదే స్టైల్లో విధానం ఈరోజు చెప్పడం జరిగిందండి. చూడండి పకోడీ అనేది మంచిగా అయిపోయింది, చాలా బాగా వచ్చింది. ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు యూజ్ అయ్యే ఛానల్ అండి ఇది మాత్రం. అన్ని ఛానల్ వేరు, ఈ ఛానల్ వేరని ప్రతి వీడియోలో చెప్తున్నాను. మీకు యూజ్ అయ్యే ఛానల్ అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. వీడియో అనేది షేర్ కూడా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా ఏమన్నా కావాలంటే మీరు కామెంట్ చేయండి. మీరు ఏ ఫుడ్ కోరుకుంటున్నారో అది కూడా ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. మీకు ప్రతి కామెంట్ నేను చూస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీకోసం నేను ఆ వీడియో ఖచ్చితంగా చేస్తానండి. ఓకేనండి, ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు చాలా thank you అండి. ఇంకా మీరు ఏ రెసిపీ కోరుకుంటున్నారో అది కూడా కామెంట్ పెట్టండి. చాలా thank you అండి.